నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మండల కేంద్రమైన జీకొండూరులో స్థానిక శాగం శివరామరెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు విద్యార్థులు చదువులు ఉన్నతంగా రాణించాలనే గొప్ప ఉద్దేశంతో వారిని ప్రోత్సహించడానికి ఆ స్కూలు పూర్వ విద్యార్థులు, హైదరాబాద్ నివాసులు వేములకొండ వెంకటేశ్వరరావు, అప్పారావు సోదరులు వారి మాతృమూర్తులు కీర్తిశేషులు శ్రీరామచంద్రులు మునెమ్మ జ్ఞాపకార్థం ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలకు నగదు ప్రోత్సాహకాలను అందించారు. విద్యార్థులు చదువుల పట్ల శ్రద్ధను పెంపొందించి ఎక్కువ మార్కులను లక్ష్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడే విధంగా ఉంటుందనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వారు 3R న్యూస్తో ముచ్చటించారు. అంతేకాకుండా మండలంలోని అత్యధిక మార్కులు సాధించిన ప్రైవేటు స్కూళ్ల విద్యార్థులు కూడా నగదు ప్రోత్సాహకాలను అందించారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
పాఠశాల తరపున అలాగే ఇలాంటి ఇంకా ఎన్నో విశేషాలు ఈ పాఠశాలకు చేయాలని, పిల్లల్ని ప్రోత్సహించాలని ఫస్ట్ అండి. అంటే మీ తల్లిదండ్రులకి ఆనందం కలుగుతుంది. అలాగే మీకు పాఠాలు చెప్పిన మాకు కూడా సంతోషాన్ని ఇస్తారు. మేము చక్కగా పాఠాలు చెప్పాం కాబట్టి వీళ్ళు ఇంత ఉన్నత స్థాయికి ఎదిగారు అని మాకు కూడా సంతోషం అనేది వస్తుంది. అలాగే థర్డ్ అమ్మ కుందన బద్దులుగా ఆ పాప కాలేజ్కి వెళ్ళింది. వాళ్ళ సిస్టర్ మన స్కూల్లోనే చదువుతుంది. తనకి థర్డ్ ప్రైజ్ ఇవ్వండి సార్.
ఏడవ రాష్ట్ర స్థాయి క్రీడల్లో వాళ్ళు ప్రథమ స్థానం సాధించారు. మన జిల్లా తరఫున పాల్గొని స్టేట్ లెవెల్లో ఫస్ట్ వచ్చారు. వాళ్ళకి ఇప్పుడు ఈ సర్టిఫికేట్లు ఇష్యూ చేయడం జరుగుతుంది. అది అప్పారావు గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్ నాగమణి.
ఫాస్ట్గా రా.
P Krupasri. CH Yamini.
ఒకటండి. రా. అలాగే ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళకి చక్కటి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మన పాఠశాల తరపున, మీ అందరి తరపున కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
Good morning students. ఈరోజు మన క్యాంపస్కి వేములకొండ వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా అప్పారావు గారు భాగంగా మండలంలో ఉన్నటువంటి టాపర్స్, 10th క్లాస్లో అత్యధిక మార్కులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకి, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా అక్కడ ఆ స్కూల్లో ప్రథమ స్థానం సాధించినటువంటి విద్యార్థులకి నగదు రూపంలో బహుమతిని ఇవ్వటం ఈ ప్రాంతవాసులు చాలా మంది ఉంటారు, చాలా మంది ఉన్నారు. కానీ చదువు విద్యని మనం అభ్యసించి ప్రథమ స్థానం సాధిస్తే మోటివేట్ చేసేవాళ్ళు కానీ, అదేవిధంగా ప్రోత్సాహకాలు ఇచ్చేవాళ్ళు కానీ ఈ ఇండియాలో కొదవలేదు. కానీ మన చేతుల్లోనే ఉంది ఆ విద్యను అభ్యసించి ప్రథమ స్థానం సాధించడం అనేది మన చేతుల్లోనే ఉంది. కాబట్టి మీరు వీళ్ళని ఆదర్శంగా తీసుకొని కోరుచున్నామండి. ఓకేనా? మీరు ఎంతమంది ఫస్ట్ వస్తే అంతమందికి ఇస్తారు, ఒకే మార్కులు వచ్చినా లేకపోతే ఎక్కువ వచ్చినా సరే. ఓకేనా? దాన్ని స్వీకరించి నెక్స్ట్ బ్యాచ్ 10th class విద్యార్థులు దానికి పోటీ పడవలసిందిగా కోరుచున్నామండి.
తోటి ఉపాధ్యాయులకి, పిల్లలకి అందరికీ నా నమస్కారాలు. నా పేరు వేములకొండ అప్పారావు చేశాను. ఐటీఐ చేసిన తర్వాత మళ్ళా హైదరాబాద్ వెళ్ళి అక్కడ జాబు చేస్తూ పాలిటెక్నిక్ చేశాను. అలానే దాని తర్వాత మళ్ళీ బీటెక్ చేశాను. జాబ్ చేసుకొని బిఎస్ఎన్ఎల్లో 1990లో ఉద్యోగం వచ్చింది. అక్కడి నుంచి ఆ విధంగా స్థిరపడి ఈరోజు ఈ ఉన్నత స్థితిలో ఉన్నాము. కోరిక మీ ఈ క్లాస్లో మీరు ఎంత బాగా చదువుకుంటే మీ భవిష్యత్తు మొత్తం కూడా అంత ఉన్నతంగా ఉంటుంది. ఉదాహరణకి మాది అలాగే మా అన్నయ్య గారు ఉన్నారు, వేములకొండ వెంకటేశ్వరరావు గారు. ఆయన 1961లో 10th క్లాస్లో ఫస్ట్ వచ్చారు. ఫస్ట్ వచ్చిన దాని తర్వాత పాలిటెక్నిక్ చేశారు. పాలిటెక్నిక్ తర్వాత ఏఎంఐ చేశారు. ఏఎంఐ తర్వాత
రోజు ముఖ్యమైనటువంటి ఉద్దేశం మేమేదో సాధించాము అని కాదు. ఆ రోజుల్లో మాకు ఏమీ అవకాశాలు లేవు. అయినా భగవంతుడి దయ వలన కష్టపడి ఇన్ని మెట్లు ఎక్కుతూ పైకి వెళ్తామని కలలో కూడా ఊహించలేదు. ఎక్కడో ఒక మారుమూల గ్రామం ఇటువంటి ఊర్లో పుట్టి ఆ రోజుల్లో ఏమీ లేవు, కమ్యూనికేషన్ రోడ్లు లేవు, ఎటు పోవాలని నడిచి వెళ్ళాల్సింది. అటువంటి పరిస్థితుల్లో చదువుకొని ఆ రోజు ఎస్ఎల్సి 10th class కాదు 11th class అప్పుడు హై స్కూల్లో ఫస్ట్, not only ఒక హై స్కూల్, 4 హై స్కూల్స్ మైలవరం సెంటర్ అనమాట. కొండూరు, మైలవరం, ఆగిరిపల్లి, కొండపల్లి 4 స్కూల్లో అప్పుడు ఈ 4 స్కూల్స్ ఏరియాలో అన్ని గవర్నమెంట్ ప్రైవేటు లేవు ఆ రోజుల్లో. అటువంటి అంత ఫస్ట్ వచ్చినా కూడా కొన్ని ఆర్థిక ఇబ్బందుల్లో కాలేజీలో చదవలేక పాలిటెక్నిక్ చదివాం. తర్వాత ఉద్యోగం చేస్తా ఏఎంఐ చదివాం, తర్వాత ఎంఈ. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మనం డబ్బులు ఒకటే ముఖ్యం కాదు, మన ప్రయత్నంలో ఉంటే వస్తాయి డబ్బులే. మన డబ్బులు లేనప్పుడు చదువుకోలేదు, వచ్చిందని పట్టుకొని కొండెక్కాము. అంటే మీలో కూడా కనీసం మమ్మల్ని చూసి ఒక ఇక్కడ ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో ఏమీ సౌకర్యాలు లేని ఊళ్ళో కొండూరులో మీలాంటి స్కూల్లో 5-6 ఉన్నట్టు నాకు తెలిసింది. అటు అంత డెవలప్ అయింది. ఇక్కడ చూస్తే ఆడపిల్లలు చాలామంది ఉన్నారు, సగం కన్నా ఎక్కువ కనిపిస్తున్నారు. అంత చాలా అభివృద్ధి చెందినట్టు కనిపిస్తుంది విద్యలో. అట్లానే మీరు కూడా బాగా చదువుకొని మీ తల్లిదండ్రులు ఎందుకు పంపించారు ఇక్కడికి అది గుర్తుపెట్టుకొని కనీసం మమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్గా కనీసం కొంతమంది అలా తీసుకుంటారని మేము వచ్చి మీకు మాకు తోచిన సహాయం ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇవ్వడం జరుగుతుంది.
సరే, వాళ్ళు సంపాదించారు. ఇంకా ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత అంతకంటే పై వాళ్ళని చూస్తారు కోడలుగా చేసుకోవాలంటే జనరల్గా, అంతేనా? కానీ మంచి కుటుంబం నుంచి, పల్లెటూరు అయినా సరే మంచి కుటుంబం నుంచి వచ్చినటువంటి పిల్లలు కోడలుగా చేసుకుందామని ఎక్కడో చిన్న పల్లెటూరుకి వచ్చి చేసుకున్నారు. ఆస్తులు చూడాల, ఆస్తుల కోసం వెంపర్లాడాల, మనిషి ఫ్యామిలీని బేస్ చేసుకొని అక్కడ నుంచి సెలెక్ట్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు నవేడు జరుగుతుంది ఏంటంటే 10 కోట్లు ఉన్నవాడు ఇంకొక 20 కోట్లు ఉన్నవారి కోసం ఎదురు చూస్తున్నారు. కానీ మీ వ్యక్తిత్వం చాలా మందికి ఆదర్శప్రాయం అవుతుంది సార్ ఆ విషయాల్లో. Thank you sir. So అదేవిధంగా ఈరోజు ఈ
ఎప్పుడైనా ఉంటుంది అనేది ఇది మీ కళ్ళ ముందు జరిగిన ఉదాహరణ. కష్టే ఫలి. మీరు హార్డ్ వర్క్ చేస్తే తప్పకుండా మీకు రిజల్ట్ ఉంటుంది.
Thank you sir. నిజంగా ఈ ఏజ్ లో చాలా అమోఘం. నిజంగా ఏ ప్రతిఫలం లేకుండా మనిషి అనేవాళ్ళు కంపల్సరీ ఏదో ఒక ఆశించే చేస్తారు చేసే పని. కానీ ఏ ప్రతిఫలం ఆశించకుండా కేవలం మన గ్రామీణ ప్రాంతాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్తే బాగుంటది మా ప్రాంత వాసులు అని చెప్పేసి, ఓన్లీ గవర్నమెంట్ స్కూల్ కాదు, ఇక్కడ ఫీజులు కట్టి చదువుకునే పిల్లలు కూడా నిజంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లల్లో 90% అంతా ఈ చుట్టుపక్కల చిన్న చిన్న జాబులు, వ్యవసాయ ఆధారితమైనటువంటి కుటుంబాలు మాత్రమే ఉంటాయి. అయినా వాళ్ళు తిని తినక కష్టపడి చక్కగా పిల్లల్ని చదివించుకోవాలన్నటువంటి ఆశతోనే మాత్రమే మన దగ్గర పంపిస్తున్నారు. వీళ్ళని కూడా ఎంకరేజ్ చేయడానికి సార్ వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా బాగుందని చెప్పి మా యాజమాన్యం మరి మా టీచర్స్ అందరి తరఫున మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను sir.
I am Shahina. I am studying in this class up to 10th class. I am very great to study in this school, and you are also great to study in this school and prepare very hard for 10th class students. Get better result and concentrate on the classes. Get better result for your better future. And thank you.